టీచర్స్ డే సందర్భంగా వైస్మెన్ ఇంటర్నేషనల్ వారు, వైజాగ్ బ్రాంచ్ వారు ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేకమైన టీచర్స్ సన్మాన కార్యక్రమానికి ఆ, వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు. అనేక మంది ప్రామినెంట్ టీచర్స్ని ఈ దినాన్ని వారు జ్ఞాపకం చేసుకొని వారిని సన్మానించి వారిని ప్రోత్సహించారు. టీచర్స్ రాబోయే రోజుల్లో సమాజానికి ఒక నైతిక విలువలు బోధించేవారుగా, సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడేవారుగా ఉండాలని వక్తలు అనేకులు బోధించారు. విన్నవారందరూ కూడా, వచ్చిన వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని బట్టి ఆనందించారు. ఆ మాటలు వింటున్న వారందరూ కూడా రాబోయే దినాల్లో మన గురువుల్ని మనం సన్మానించడం అనేది మనకు అవసరమైనది. వారి ద్వారానే ఈ యొక్క సమాజం రూపుదిద్దుకుంటుంది కాబట్టి వారిని జ్ఞాపకం చేసుకునే అవకాశం ఇచ్చినందుకు దేవుడికి వందనాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గవర్నర్గా ఆయన బాధ్యతలు వహించిన దేవప్రసాద్ గారికి శుభాభినందనలు. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో మన సమాజంలో విశాఖపట్నంలో ఉన్న మంచి టీచర్స్ని అందరినీ ఎంపిక చేసుకుని వారందరికీ సన్మానం చేయడం, ఒక గురువుల్ని సన్మాని సన్మానించుకోవడం అనేది ఒక ఆచారంగా తీసుకురావడం అనేది కూడా చాలా ముదావహం, చాలా సంతోషం కూడా. ఎందుకంటే ఆ విద్యార్థుల్ని భావి పౌర్ భావి పౌరు భారత పౌరులుగా మనం తీర్చిదిద్దిన వాళ్ళు ముఖ్యంగా టీచర్స్ ఉంటారు కాబట్టి ఆ టీచర్స్ని మనమందరం వారిని సన్మానించుకొని ఉత్తరోత్తర మంచి సమాజాన్ని నెలకొల్పోవడానికి వీలుగా భారతదేశంలో ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి చక్కని కార్యక్రమం వీరు చేయడం, అందరూ కూడా చక్కగా పాల్గొనడం కూడా నాకు సంతోషం కలిగించింది. Thank you.
Celebration జరపడానికి Y's Men International District five Central Indian Region తరపున, అలాగే డీ జీ గా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుని, విశాఖపట్నంలో అనేక మంది ఉన్నతమైన విద్యావంతులు ప్రొఫెసర్స్గా, రెక్టార్గా, అలాగే కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్న వారిని వైస్మెన్ ఇంటర్నేషనల్ తరపున ఇన్వైట్ చేసి వాళ్ళని సన్మానం చేయడానికి మాకు అవకాశం దొరికింది. రాబోయే దినాల్లో వైస్మెన్ ఇంటర్నేషనల్ వైఎంసీతో విశాఖపట్నంతో కలిసి అనేకమైన సామాజిక కార్యక్రమాలు చేయాలని ఆశపడుతున్నాం. వచ్చిన వారిని బట్టి సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంకనూ రాబోయే దినాల్లో విద్యావంతులుగా ఉన్నవారికి అనేకమైన అవకాశాలు కల్పించడానికి వైస్మెన్ ఇంటర్నేషనల్ ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ నా యొక్క శుభాకాంక్షలు, అదేవిధంగా నా యొక్క కృతజ్ఞతలు టీం మెంబర్స్ అందరికీ, వచ్చిన అతిథి మహారథులందరికీ తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.
Uh, it's a long, long time back I attended this uh, Teachers' Day function. As a teacher, uh, I could not be felicitated many years, uh, for many years. And today I'm so thankful to uh, Mister Deva Prasad, who is uh, the governor of this uh, Y, Y W C A, Wise Man Group.
Y's Man, Y's Man.
And I heartily pray that the group will be doing great work in the days to come. May the Lord bless all the people who are uh, involved in this ministry. Thank you. Uh, my name is Missus Primrose Rangarao Vasa.
Uh, our privilege to be here. Thank you, one and all who felicitated us today, because teacher is given honor. For that, I'm so happy. Here, not only me, many teachers were honored by Wiseman International, Mister The Governor, Mister Deva Prasad, and the team. I congratulate them, and in com- coming days, in future, they will do so many service activities in Vizag, and they will be used by our Lord and Christ, our Lord and Savior Jesus Christ. Thank you, one and all. Thank you for Wiseman's International. And I'm so happy that I'm be I'm there with Rose Rose Auntie. Thank you, thank you.
Harshan, Harshan president పిలువ.
I'm Sailaja Rolex.